డంపింగ్ యార్డ్ విషయంలో మేము రాజకీయాలకు అతీతంగా వ్యవహరిస్తున్నామని, ప్రజల ప్రయోజనమే మాకు ముఖ్యమని Brs రాష్ట్ర నాయకుడు చిమ్మల Govardhanreddy అన్నారు. Gummadidala మున్సిపాలిటీ కేంద్రంలోని Cgrtrust కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు Kottapalliprabhakarreddy, నలపల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ Domadugushankar, జేఏసీ నాయకులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Govardhanreddy మాట్లాడారు. డంపింగ్ యార్డ్ విషయంలో మేము మొదటి నుండి రాజకీయాలకు అతీతంగా వ్యవహరిస్తున్నామని, డంపింగ్ యార్డును అడ్డుకునే ప్రయత్నంలో ప్రజలకు సమాచారం అందించామని, ప్రస్తుతం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మద్రాసులో దాఖలైన పిటిషన్ నేడు విచారణకు వస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. డంపింగ్ యార్డ్ విషయంలో మనమందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ప్రజల హక్కులను కాపాడుకునే దిశగా సమిష్టిగా పోరాటం కొనసాగించాలని తెలిపారు. వాట్సాప్ గ్రూపుల్లో అనవసరమైన పోస్టులు పెడితే ప్రజల మధ్య భిన్నాభిప్రాయాలు కలగవచ్చని హెచ్చరిస్తూ అందరి ఐక్యత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
నల్లవల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్యారానగర్ డంప్యార్డ్ కోసం గత నూట యాభై రోజుల నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, కుల సంఘాలు, మహిళలు, అన్ని పార్టీల నాయకులు ఈ పోరాటంలో పాల్గొంటా ఉన్నారు. కానీ నూట యాభై రోజులు అవుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. దానిలో భాగంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఒకటి చేసి మా ప్రాంతం అంతా దెబ్బతింటది, మాకు ఈ డంప్యార్డ్ వద్దు అని చెప్పి మేము ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్కు పోవడం జరిగింది. దాంట్లో భాగంలో నిన్న మాకు వచ్చినటువంటి సమాచారం, మద్రాసుకి వెళ్తే ఒక ఆఫీసర్గా వచ్చి డంప్యార్డ్ దగ్గరికి వస్తామని చెప్పి, ప్యారానగర్కి వస్తామని చెప్పి మెసేజ్ ఉన్నది. దాంట్లో భాగంలో మేమందరికీ ఏ పార్టీకి రాజకీయం కాదు, అన్ని కుల సంఘాలు, అన్ని గ్రామాలకు, విద్యార్థులకు, మహిళలకు, కార్మికులకు, కర్తకులకు అందరిని ఒకటయ్యి మనమంతా నిరసన ఒక సంఘీభావం తెలపాలన్న ఆలోచనతోటి నిన్న మేమందరం మెసేజ్ చేయడం జరిగింది. కానీ దాంట్లో భాగంలో కొన్ని అన్ని కారణాల వల్ల అప్పుడు ఎవరైతే ఎక్కడి నుంచి అయితే ఆఫీసర్ వచ్చిందో ఆ మేడం రావడం లేదని చెప్పి మెసేజ్ లేటుగా అందింది. దాంట్లో మీరు ఏదన్నా వేరే విధంగా అనుకోవద్దు, రాజకీయాలకు అతీతంగా మేము రాజకీయం చేస్తాం, మేము రాజకీయాలు చేస్తలే. ఒక జేఏసీ ఏర్పడ్డది రైతాంగం నుంచి, మా ప్రాంతం బాగుండాలి, మేము బాగుండాలి, మా ప్రజలంతా బాగుండాలని చెప్పి మేము పోరాటం నిరంతరంగా పోరాటం చేస్తా ఉన్నాం. మీకు తెలిసిన విషయమే. దయచేసి రాజకీయాలు మాట్లాడద్దు, రాజకీయాలు చేయొద్దని చెప్పి జేఏసీ సభ్యులకు చెప్తా ఉన్నాం, అన్ని పార్టీల నాయకులకు చెప్తా ఉన్నాం. మేము గిట రాజకీయం